We want, we want. M L A గారు వస్తారు, అపాయింట్మెంట్. ఇప్పుడు మన నినాదాలు గట్టిగా ఇవ్వాలి అందరూ.
సీనన్నా నువ్వు ఇటే ఉండు, పంపిస్తా నేను. సీనన్నా.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, ఇవ్వాలి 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 జర్నలిస్ట్ ఐక్యత.
పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం హక్కుల గొంతై నినదిస్తుంటావు. జర్నలిస్టన్నా నీకు దండమన్నా, సమాజ సేవ చేసే.
జర్నలిస్ట్ అంతా కూడా ఐకమత్యంతో ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. కానీ అనేక దశాబ్దాలుగా జర్నలిస్టుల కళ అనేది ఉండిపోయింది. ఎంతమంది ప్రభుత్వాలు మారినా, ఎంతమంది పాలకులు మారినా జర్నలిస్టుల రాత మారకపోవడం అనేది దురదృష్టకరం. Jagtial జిల్లా మొత్తం లోపల అనేక ప్రాంతాల లోపల ఇళ్ల స్థలం మంజూరైనప్పటికీ కూడా ఒక్క జగిత్యాల నియోజకవర్గం మినహా యావత్ రాష్ట్రమంతా ఇళ్ల స్థలాలు మంజూరైతే కేవలం ఒక జగిత్యాల పట్టణం, జగిత్యాల నియోజకవర్గం లోపల పాత్రికేయులు అన్యాయానికి గురవుతున్నారనే విషయం ఇది అక్షర సత్యం. ఇది పాలకులకు తెలిసిన పలుమార్లు విన్నపాలు విన్నవించినా కానీ కూడా పాలకుల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అధికారులకు ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా గుట్ట దాఖలైనటువంటి నేపథ్యంలో చివరికి మాకున్న ఏకైక అస్త్రంగా ప్రజా కోర్టులో తేల్చుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈ నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా గత ఐదారు రోజులుగా అనేక రూపాల లోపల అధికారులకు నిర్ వినతి పత్రాలు ఇస్తూ వివిధ రూపాల్లో నిరసనలు తెలుపుతూ నేడు రెండో రోజు దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షకు విచ్చేసినటువంటి జగిత్యాల పాత్రికేయులకు, రాయికల్ మండల పాత్రికేయులందరికీ కూడా స్వాగతం పలుకుతూ భవిష్యత్తు లోపల పాలకులు కానీ అధికారులు కానీ స్పందించకున్నట్లయితే ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. పెద్ద మనసుతోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ అందరూ కూడా సానుకూలంగానే ఉంటున్నాం, మేము అందరం కూడా సహకరిస్తాం అంటూనే ఎలక్షన్లు దాటిన తర్వాత ఏరు దాటినాక తెప్ప తగిలేసినట్టుగా నేతల వైఖరి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవాలి. గత ముప్పై ఏళ్ళుగా మీ వెన్నంటి ఉన్నాం, మీకు అనుకూలంగా ఉన్నాం, మీకు అవసరమైనటువంటి సందర్భాల లోపల జర్నలిస్ట్ లోకమంతా కూడా అండగా ఉండి మీ వెంట ఉండి నడిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలకు ప్ర ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ జర్నలిస్టు పనిచేసినటువంటి నేపథ్యం లోపల మా సేవలను గుర్తించి మాకున్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులను అర్థం చేసుకొని ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తారని చెప్పి ఆశిస్తూ.
జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ లోపల జర్నలిస్టులు అందరూ కలిసి ఐకమత్యంతో ఈరోజు రిలే దీక్షలు చేపట్టడం, వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం గత రెండు రోజుల నుంచి వెళ్ళి నిర్విరామంగా రిలే దీక్షలు చేపట్టడానికి మా రాయికల్ మండల ప్రెస్ క్లబ్ పక్షాన సంఘీభావం తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. జర్నలిస్టులు అందరూ ఐకమత్యంగా ఉంటేనే ఏ సమస్యలైనా పరిష్కరించుకోవచ్చు అనేది దీని ద్వారా మనం ప్రభుత్వాలకు చాటి చెప్పాలి. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా జ జర్నలిస్టుల యొక్క సమస్యలు మాత్రం ఇప్పటికీ తీరడం లేదు. జగిత్యాల జిల్లా అనేది ఒక ఉద్యమాలకు పురిటిగడ్డ. అటువంటి పురిటిగడ్డ లోపల ఈరోజు జర్నలిస్టులు ఆ ఉద్యమాన్ని చేపట్టడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వాలు స్పందించి ఆ న్యాయమైన డిమాండ్లను, జర్నలిస్టు యొక్క న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఎలాంటి చాలీ చాలని వేతనాలతోటి ఈ జర్నలిస్టులు తమ సొంత కుటుంబాలను కూడా పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా హేయనీయమైన చర్య. గత కొన్ని రోజుల నుంచి కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఆ ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ స్పందించకపోవడం చాలా దురదృష్టం. ఇప్పటికైనా ప్రభుత్వాలు అండగా ఉండి జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకునే విధంగా ఆ జగిత్యాల హెడ్ క్వార్టర్ లోపల ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆశిస్తున్నాం.
దివ్యాంగుల సంఘం వైస్ ప్రెసిడెంట్ అస్గర్ ఖాన్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
JAGTIAL జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మీడియా సోదరులకు మరియు పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారములు. మీరు రెండు రోజులు ఇళ్ల స్థలాల కోసం రిలే దీక్ష కూర్చోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇటు విషయాన్ని ఉద్దేశించి దివ్యాంగుల JAGTIAL అసోసియేషన్ నుంచి మీకు సంబంధించినటువంటి ఈ విషయంలో మేము బాధపడి మీకు ఈరోజు సంఘీభావం తెలపడానికి మా అసోసియేషన్ తరఫున వైస్ ప్రెసిడెంట్ గారు మరియు జనరల్ సెక్రటరీలు మరి ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది. వాస్తవానికి నాకు మీ జర్నలిజంలో ఉన్నటువంటి సమస్యల గురించి కొన్ని అయితే తెలుసండి. నాకు మా వైస్ ప్రెసిడెంట్ అస్గర్ ఖాన్ అన్న చెప్పిన తర్వాత ప్రొద్దున నేను చూస్తాను. జీవోకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో G O number three ninety five ప్రకారం వాళ్లకు ఇళ్ల స్థలాల పంపిణీ చేయడం జరిగింది. G O number three ninety five ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి వాళ్ళకు ఆ యొక్క లబ్ధి చేకూర్చడం జరిగింది అక్కడ. అయితే ఇప్పుడు ప్రభుత్వాలకు అతీతంగా మాట్లాడుకుంటే కనుక గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీ జర్నలిస్టులకు ఒరిగింది ఏం లేదని చెప్పేసి నాకు స్పష్టంగా అర్థమైపోయింది. ప్రతిసారి ఏ ఒక్క మినిస్టర్ సంబంధించినటువంటి మీ యొక్క ఏ మినిస్టర్ అయినా సంక్షేమ మినిస్టర్ అయినటువంటి మీ సంక్షేమ మినిస్టర్లు కావచ్చు, గత ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, జర్నలిస్టులను పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి చర్య. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి, సమాజానికి గొప్ప వారధులు మీరు, గొప్ప వారధులు మీరు జర్నలిస్టులు అంటే గొప్ప వారధులు. సమాజంలో నాకు తెలిసి ఒక పోలీస్ ఆఫీసర్కి, ఒక అడ్వకేట్ గారికి, అడ్వకేట్స్కి తర్వాత థాట్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ప్రజాపత్రిక రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఎంత గౌరవం ఉంటుందో మరి ఈ ప్రభుత్వాలకు ఎందుకు అర్థమవుతలేదో అది మరి వాళ్ళకే తెలియాలి. ఎండనక నీడనక వర్షమనక ప్రతి ఒక్క జీవన స్థితి, ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి జీవన స్థితిగతుల పైన ప్రతిసారి వాళ్ళకు ఏదో పారదర్శకంగా ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సంబంధించినటువంటి మధ్యలో ఒక వారధిగా ఉండి పారదర్శకంగా పనిచేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి వారధులు ఎవరైతే వారధులు ఎవరైతే ఉన్నారో అది గంట పదంగా చెప్పొచ్చు, మీ యొక్క జర్నలిస్టులు అని చెప్పొచ్చు. ఎవరు పిలవకపోయినా, ఎవరు అక్కడికి రండిని ఆహ్వానించకపోయినా ఇక్కడికి వెళ్తే ప్రజలకు ఉపయోగపడే ఉపయోగపడేటువంటి ఏదైనా సమాచారం అందుతుందేమో, పది మంది బాగుపడతారేమో అన్న ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళి మీ యొక్క అహర్నిశలకు నేను మా యొక్క దివ్యాంగుల సంఘం తరఫున సెల్యూట్ చేస్తున్నానండి. మీరు ఫర్దర్గా ఇళ్ల స్థలాల కోసము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న, మీరు రోడ్ల మీద బైఠాయించిన ఖచ్చితంగా మా సంఘం నుండి ఒక వంద మంది నుంచి నూట యాభై మందిని నేను దింపడానికి సిద్ధంగా ఉన్నామండి. మీ యొక్క ఈ యొక్క నిరవ ఈ యొక్క నిరవధిక దీక్ష ఈ యొక్క దీక్ష ఖచ్చితంగా విజయవంతం కావాలని, మీకు ఇళ్ల స్థలాలు తొందరలోనే ప్రభుత్వం స్పందించి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.
भूख हड़ताल कर रहे हैं। इसकी असल मकसद क्या है कि गवर्नमेंट में जो आते हैं वो वादे करके आते हैं। जैसे माजूरीन के लिए छः हजार रुपये वादा किया, उसको भी पूरा नहीं किया। प्रिंट मीडिया और इलेक्ट्रॉनिक मीडिया के लिए भी जमीन देते बोल के वादा किए, वो वादा भी पूरा नहीं किए। अरे हम आपसे क्या पूछ रहे हैं, कुछ भी तो नहीं ना, कम से कम एक जमीन जो वादा किया वो वादे को पूरा करने के लिए हम यहाँ पर बैठे हैं। मैं तो चाहता हूं ये जमीन ही प्रिंट मीडिया और इलेक्ट्रॉनिक मीडिया के लिए, इनके लिए जो है double bedroom hi fi class का बना के देना बोल के मैं डिमांड कर रहा हूं। जमीन तो कहीं भी कहां से भी ले ले सकते हैं गवर्नमेंट। गवर्नमेंट के डिपार्टमेंट के लिए, ऑफिसेस के लिए, संघ भवनम के लिए जमीन मिलती, लेकिन जो है मीडिया के लिए, रिपोर्टरों के लिए एक गुंठा जमीन नहीं मिल रही क्या? मैं हमेशा यही पूछता हूं गवर्नमेंट से, गवर्नमेंट कोई से भी हो, अवाम के मसाइल को हल करना गवर्नमेंट का अहम फरीजा है। वादे तो बहुत करते हैं, लेकिन हुकूमत में आने के बाद वो वादों को पूरा नहीं करते। मैं चाहता हूं यहां के लीडरों से, आपकी सुबह और शाम जैसा ही नाश्ता करने के बाद टैबलेट डाल लेते हैं, उसके बाद फर्स्ट प्रेस मीडिया से ही शुरू होती है आपकी शुरुआत।
मीडिया के बगैर आप लोगों का गुजारा नहीं होता। वैसे मीडिया को आप नजरअंदाज करना ये बिल्कुल नाइंसाफी है। मैं चाहता हूं गवर्नमेंट को हमेशा कि अवाम के मसाइल को हल करना ही आपका फर्ज है। साबिका हुकूमतें हमारे मसाइल को हल नहीं करी तो हम उनको पीछे छोड़ दिए। जो गवर्नमेंट आगे आई तो हमारे मसाइल हल होते बोल के हम वो गवर्नमेंट को लाए, लेकिन वो गवर्नमेंट भी उसके मसाइल को पूरा नहीं कर रही। हम जाए तो कहां जाए? कभी भी कोई भी हो, अवाम परेशान है, उनके परेशानियों को दूर करना ये लीडरों का काम होता है। लीडर से मैं गुजारिश करता हूं कि कभी भी जो ప్రశ్నించే గొంతులు ఇప్పుడు ఎక్కడున్నారు? ప్రతిపక్షంలో ఉంటేనే గొంతు ఇప్పుడు తరా ఇప్పుడు సానుకూ సానుకూలంగా అనుకూలంగా కాదు, మీరు ప్రశ్నించేదే. మీకు ఇక్కడ మీడియా సోదరులు ఎంతో మంది ఇక్కడ రెండు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు, మీకు కనిపించడం లేదా? రాండి.
ఈ రోజు ఒకటి ఒకటిన్నరకు మనం ఒక చిన్న ఐదు పది నిమిషాలు మాట్లాడుకున్న సందర్భంలో రేపు ఎవరు అయితే కవరేజ్కి వెళ్తారో మన ప్రెస్ క్లబ్ నుండి ఎవరిని కవరేజ్కి పంపి వాళ్ళు ఎక్కడ అంటే ఏ ఏ సంస్థలు పనిచేస్తున్నారు, ఇవి మూడు ఉండాలి. ఇవాళ టీ NEWS మనోజ్ ఉన్నాడు, ఎలక్ట్రానిక్ మీడియా.
కావాలి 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 రావాలి రావాలి. ఆవాజ్ దో ఆవాజ్ దో. We want, we want, we want.
చాలా జర్నలిస్టులకు స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ ఈరోజు ఐదో రోజా రెండో రోజు దీక్ష చేస్తున్న సందర్భంగా వారికి నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, మరి ఈ సమస్య నేను CHAIRMAN అప్పటి ఉన్నప్పటికెళ్ళి కూడా నడుస్తున్నది, అప్పటికెళ్ళి కూడా స్థలాలు అడుగుతూనే ఉన్నారు, కానీ అది ఒక కొలిక్కి రాలేదు. మరి ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు మా మా నాయకుడు జీవన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్సీ ఉన్నారు, సంజయ్ కుమార్ గారు కూడా ఇప్పుడు MLA, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. కాబట్టి ఇద్దరు ఒకటే పార్టీలో అధికార పార్టీలో ఉన్నారు. కాబట్టి మీ సమస్య తొందరగా పరిష్కారం అవుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. నిన్ననే మంత్రి గారు ఏదైతుందో ప్రతి నెల మూడు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చే వచ్చే ప్రతి సంవత్సరం వచ్చే నెల నుంచి మూడు వేల ఐదు వందల ఇళ్ళు కేటాయిస్తాం నియోజకవర్గానికి అని చెప్పారు. మరి ఆ ఫస్ట్ విడత లోపలనే జగిత్యాల నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఇళ్ళ లోపల మీ ఇల్లు ఉండాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కూడా రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటే మన జగిత్యాలలో ఒక పార్టీ ఉంటుండే. కానీ ఈసారి మాత్రం మనం అనుకున్నట్టుగా రాష్ట్రంలో అధికారంలో ఒకే పార్టీ ఉన్నది. ఇక్కడ కూడా MLA ఆ పార్టీ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మీరు ఆశాభావం వ్యక్తం చేసినట్టుగా మాకు ఈసారి వస్తాయని మేము కూడా ఆశాభావంతోనే ఉన్నాం. కానీ వచ్చేంత వరకు మాత్రం ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి చెప్తున్నాం. Thank you అండి, thank you.
పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం హక్కుల గొంతై నినదీస్తుంటావు. జెండాలెత్తన్నా నీకు దండమన్నా, సమాజ సేవ చేసే అండగా నిలబడతారు. మీ గొప్ప సేవకు గుర్తింపేది కన్నీళ్లు తుడిచేవారేరి. జెండాలెత్తన్నా మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, సాధి ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
आज की जा रही है। इसके लिए इज़हार यगानगियत पेश करने नौ मुंतखबा सदर मिल्लत इस्लामिया अब्दुल बारी साहब की क़यादत में एक वफ़द, जिसमें जनाब एक्स काउंसलर साजिद पटवारी साहब और मसीहा फाउंडेशन CHAIRMAN जनाब मसीहुद्दीन अफसर साहब और जनरल सेक्रेटरी जनाब हमारे इलेक्शन जॉइंट कमीशन कमिश्नर आयर के अलावा दीगर हमारे फारूक भाई और दीगर तशरीफ़ लाए हैं, इनका मैं तमाम का शुक्रिया अदा करता हूँ। और इस इरफान भाई भी आए हैं, उनका भी तहे दिल से हम शुक्रिया अदा करते हैं। इस मौके पर सहाफ़ियों को इम्कान अराज़ी की फराहमी के लिए जो मुतालबा किया जा रहा है।
జర్నలిస్టుల ఇండ్ల స్థలాల సాధన కోసం నిరసన దీక్ష పాల్గొన్న మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు JAGTIAL పూట ఆరు రోజుల నుండి మీడియా మిత్రులు రోడ్డు మీద బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఏం తెలియనట్టుగా ఉన్నారు. వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని మా ముస్లిం కమిటీ సం కమిటీ JAGTIAL నుండి మేము కోరుతున్నాము. ఈ వీరి యొక్క సమస్యను పరిష్కరించకపోతే మేము హైదరాబాద్లో పూట అన్ని వర్గాలతో కలిసి హైదరాబాద్లో పూట మీరు మీ ఏదైతే ప్రజల సమస్యపై ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో అక్కడ వచ్చేసి మేము మీకు నిరసన తెలియజేసి వాళ్లకు వెన్నట్టు ఉండి ఈ ఇండ్లు స్థలాలు వచ్చే వరకు మేము మా కమిటీ ముస్లిం కమిటీ మీతోటి ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రజలకు మా మీడియా మిత్రులు న్యాయం చేస్తారు, వారికే అన్యాయం జరుగుతున్నది. దయచేసి నేను ప్రభుత్వానికి కోరేది ఒకటే, వీళ్ళ ఉన్న సమస్యను వెంటనే పరిష్కరించాలని నేను కోరుతున్నాను. లేకపోతే మేము హైదరాబాద్కి అన్ని వర్గాలను తీసుకొచ్చేసి మేము అక్కడనే మీ నిరసన తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
अभी यहाँ आने पर हम हर रोज़ अखबारात और टीवी में देख रहे हैं कि हमारे सहाफ़ी भाई electronic media, print media, social media सब छः दिन से यहाँ बैठे पूरी मेटपल्ली कोरुटला में ब्रदर्स को दे चुके हैं। ये डेमोक्रेसी का फोर्थ पिलर है, डेमोक्रेसी का फोर्थ पिलर है। इस पिलर के बगैर इमारत ठहरती ही नहीं। डेमोक्रेसी पब्लिक के दरमियान और गवर्नमेंट के दरमियान सहाफ़ी है, मीडिया है जो हमको जोड़ता है, आपस में जोड़ता है। और मीडिया और पॉलिटिकल लीडर्स की दुकान तो चलती ही नहीं है सहाफ़ियों से। ये अब तक आप लोग खामोश कैसा बैठे, बहुत हैरत की बात है। जैसा सदर साहब बोले, हमारी कमेटी भरपूर ताउन करेगी। मैं भी मसीहुद्दीन अफसर आपसे भरपूर यकीन दिलाता हूँ कि मुसलसल वो करूँगा। और JAGTIAL एक ऐसा मुकाम है पूरे स्टेट में कि टीआरएस गवर्नमेंट भी रही तो यल रमना साहब एमएलसी हैं, डॉक्टर संजय साहब MLA हैं, जीवनडी साहब एम एल सी है, एक एक साथ तीन तीन पॉलिटिकल लीडर्स रहने के बावजूद भी आप लोग महरूम हैं, बहुत ताज्जुब है। भरपूर आप लोग कोशिश करें, मुसलसल कोशिश करें और हम सब आप लोगों का भरपूर साथ दे रहे हैं। अल्लाह हाफ़िज़।
बैठना तय कर लिया, जब तक अराजी फराहम नहीं होती हम हड़ताल जारी रखेंगे और जब तक हमें इसका मुकम्मल ये नहीं दिया जाता अराजी फराहम करने का, हम हड़ताल को जारी रखेंगे। यही फैसले पर गुज़िश्ता दो दिन से यहाँ बैठे हुए हैं। इंशाअल्लाह उम्मीद है कि हम अराजी फराहम हासिल करके रहेंगे और आप लोगों का भी ताउन हमारे।
టీవీ సత్యం గారు జర్నలిస్టుల నిరసన దీక్షకు మద్దతు తెలిపేందుకు వచ్చారు. జర్నలిస్టుల నిరసన దీక్షకు సంఘీభావం తెలిపేందుకు విచ్చేసిన బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. జర్నలిస్టులకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి గారిని ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మనము ప్రభుత్వానికి ప్రజలకు ఇద్దరి మధ్య ఒక షాక్ అబ్జర్వర్ లెక్క కలిగిపోతున్నాం. అయినా మనకు ఎవ్వరు ఏమీ చేయడం లేదు. ఇది చాలా అన్యాయం. తప్పకుండా ప్రజలుగా మా ప్రభుత్వం మనకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
కావాలి కావాలి, ఇవ్వాలి ఇవ్వాలి.
జర్నలిస్టులకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి గారిని.